ప్రభుత్వం తమపై ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎదుర్కొంటామని మాజీ మంత్రి Harish Rao సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇవాళ నందినగర్లోని కేటీఆర్ నివాసం వద్ద ఆయన మాట్లాడుతూ రైతు బంధు విషయాన్ని డైవర్ట్ చేసేందుకే కేటీఆర్పై కేసులు పెడుతున్నారని ఆరోపించారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపినందుకు కక్షగట్టారని ఫైర్ అయ్యారు. ఏడాది తర్వాత ఆ అంశంలో కేసు పెట్టాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేస్ కార్ విషయంలో ఎలా ముందుకు వెళ్లాలనే అంశంపై న్యాయవాదులతో చర్చించామని అన్నారు. ప్రభుత్వం ఇలా ఎన్ని అక్రమ కేసులు పెట్టినా ఎదుర్కొంటామని, ప్రజల తరపున పోరాటాలు ఆపబోమని స్పష్టం చేశారు. ఇలాంటి కేసులు రానున్న రోజుల్లో ఇంకా పెడతారనే విషయం తమకు తెలుసునని అన్నారు. సీఎం రేవంత్ రెడ్డి బ్లాక్మెయిల్, అక్రమ కేసులతో మమ్మల్ని బలహీనపరచాలని చూస్తున్నారని ఆరోపించారు. అలాంటి కేసులకు తాము భయపడేవాళ్లం కాదన్నారు. క్వాష్ పిటిషన్ తీర్పు విషయంలో విచారణ కొనసాగించవచ్చని మాత్రమే హైకోర్టు చెప్పిందని, తప్పు జరిగినట్లుగా ధర్మాసనం నిర్ధారించలేదని గుర్తు చేశారు. రాష్ట్రంలో 6 గ్యారంటీలు అమలు చేసే వరకు ప్రభుత్వం వెంటపడుతూనే ఉంటామని అన్నారు. న్యాయస్థానాలపై తమకు గౌరవం ఉందని, చట్టాలను గౌరవిస్తామని తెలిపారు. ఈ నెల 9న కేటీఆర్ ఏసీబీ విచారణకు వెళ్తారని అన్నారు. ఫార్ములా ఈ రేస్ కేసు విషయంలో తాము న్యాయపరంగా ముందుకు వెళ్తామని Harish Rao స్పష్టం చేశారు.